Hi yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ are Narayanamurthy గారు అటు బాలకృష్ణ గారు అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ గా దాన్ని వ్యతిరేకిస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం మనం చూసాం సార్. అక్కడ బాలకృష్ణ గారిని వ్యతిరేకిస్తూ జగన్ ఎటువంటి అవమానం చేయలేదు ఇండస్ట్రీని అని చెప్పేసి మాట్లాడుతూ చిరంజీవి గారిని పొగుడుతూ కామెంట్స్ అయితే చేయడం జరిగింది సార్. ఇప్పుడు దీనిపైన ఒక చర్చ జరుగుతుంది. దీని వెనకాల ఏమన్నా చిరంజీవి గారు ఉన్నారా? చిరంజీవి గారే నారాయణమూర్తి గారు ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడించారా? ఎందుకంటే చిరంజీవి గారు కూడా దీన్ని వదిలే ప్రసక్తి లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి నారాయణమూర్తి గారి ప్రెస్ మీట్ పైన మీ కామెంట్స్ ఏంటి? మరి దీని వెనకాల చిరంజీవి గారు ఉండే అవకాశం ఉందా సార్? మీరేం చెప్తారు?
యా యాక్చువల్గా నిన్న నారాయణమూర్తి ప్రెస్ మీట్ అనేది చాలా మందికి సర్ప్రైజ్ అయింది. మామూలుగా ఆయన ఇట్లాంటి విషయాల్లోకి ఇన్వాల్వ్ అయ్యి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడు, తన పని ఏదో తను చేసుకెళ్తాడు.
అవును.
తను ఏదన్నా తన మీద తన గురించి చెప్పుకోవాలన్నా సినిమా గురించి చెప్పుకోవాలన్నా ప్రెస్ మీట్లు పెడతాడు తప్ప, లేదు చిన్న సినిమా నిర్మాతల చిన్న సినిమా నిర్మాతలకు సంబంధించి సమస్యలు ఉన్నప్పుడు మాత్రం ఆయన మాట్లాడతారు తప్ప, ఇలాగ పొలిటికల్ వివాదాలు లేక ఆయన ఎంటర్ అయ్యి ఒక సైడ్ తీసుకొని మాట్లాడడం అనేది జనరల్ గా జరగదు. ఎందుకంటే నారాయణమూర్తి కి ఒక ఇంటిగ్రిటీ ఉంది. ఆయన డబ్బులు కమ్ముడుపోయే మనిషి కాదు, లేకపోతే ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాసే వ్యక్తి కాదు. ఆయన నిజమని నమ్మింది, ఆయన ఆ ఏమనుకుంటే అది మాట్లాడే నేచర్ ఉంది. ఆయనకి అనేక సార్లు డబ్బులు బ్లాంక్ చెక్లు కూడా ఆఫర్ ఇచ్చారు. ఒకసారి ఆ మన పూరి జగన్నాథ్ కూడా బ్లాంక్ చెక్ ఇచ్చి, సార్ నా దాంట్లో మెయిన్ విలన్ రోల్ ఉంది, మీరు ఎంత కావాలో వేసుకోండి, మీరు చేయండి అంటే ఆయన సున్నితంగా రిజెక్ట్ చేశాడు, నేను చేయను సార్ అని. చాలా సార్లు ఆయనకు ఆఫర్లు వచ్చాయి, కానీ ఆయన చేయలేదు. ఆయన నమ్మిన సినిమాలో అది ఆడినా ఆడకపోయినా అవే తీసుకుంటూ ఉండే వ్యక్తి ఆయన. సో అలాంటి ఆయనకి అలాంటి వాళ్ళకి ఏంటంటే క్రెడిబిలిటీ ఉంటుంది. వాళ్ళు ఒక మాట చెప్తే ఇది కావాలని చెప్పరు వీళ్ళు, దీని వెనక ఏ ఉద్దేశాలు ఉండవు, అన్ని వర్గాలు కూడా గౌరవిస్తాయి. అలాగే నారాయణమూర్తి నిన్న చెప్పి పెట్టి ప్రెస్ మీట్ పెట్టడం అనేది బాలకృష్ణకి డ్యామేజింగ్ గా ఉంది, చిరంజీవికి అనుకూలంగా ఉంది, జగన్ కూడా అనుకూలంగా ఉంది. సో కాకపోతే నారాయణమూర్తి పెట్టడం వెనక చిరంజీవి చేయించాడు ఇది, నారాయణమూర్తితో మీటింగ్ పెట్టాడు. ఎందుకంటే ఇప్పుడు ఆ మీటింగ్ పోయిన మిగతా వాళ్ళు పెట్టే పరిస్థితి లేదు. రాజమౌళి పెట్టి మాట్లాడలేడు, ప్రభాస్ పెట్టలేడు, మహేష్ బాబు పెట్టలేడు, వీళ్ళెవరు పెట్టలేరు. ఓన్లీ నారాయణమూర్తి అయితే పెట్టగలడు. రెండోది నారాయణమూర్తికి క్లీన్ ఇమేజ్ ఉంది కాబట్టి నారాయణమూర్తి మీటింగ్ పెట్టించి చిరంజీవి చెప్పిందే కరెక్టు, ఆయన లేఖలో ఏం చెప్పాడో అదే కరెక్టు అని మాట్లాడాడు. బాలకృష్ణ గురించి నేను కామెంట్లు చేయను అని చెప్పాడు. మామూలుగా ఏంటంటే ఎప్పుడైనా కూడా ఏది చెప్పామో ఏది చెప్పలేదు అనేది ఇంపార్టెంట్.
నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు సపరేట్ గా. చిరంజీవి లేఖ కరెక్ట్ అంటే అర్థమేమి, బాలకృష్ణ తప్పనే కదా ఆటోమేటిక్ గా.
అవును.
సో అది ఇప్పుడు దాన్ని పట్టుకొని వైసీపీ వాళ్ళు దాన్ని వైరల్ చేస్తున్నారు, చూడండి ఇది ఇచ్చారని చెప్పి. అంటే నారాయణమూర్తిని చిరంజీవి ఎందుకు పెట్టించాడు అనేది ఇప్పుడు చర్చ వస్తుంది. చిరంజీవి లేఖ ఇచ్చాడు, ఆ లేఖకి బాలకృష్ణ స్పందించలేదు ఇప్పటి వరకు, కాబట్టి చిరంజీవి లేఖే ఫైనల్, అంటే ఆయన చెప్పిందే ఫైనల్ గా ఉంది, దాని మీద ఎవరేం మాట్లాడలేదు. మా అట్లాంటప్పుడు అంటే ఎవరేమంటే పెద్ద స్థాయిలో ఎవరేం మాట్లాడలేక బాలకృష్ణ అభిమానులు కానీ లేకపోతే తెలుగుదేశం క్యాడర్ కానీ మాట్లాడుతున్నారు, చిరంజీవి భయపడిచ్చాడనో లేకపోతే ఇంకోటనో, చిరంజీవికి అవమానం జరిగింది, అవమానం జరిగితే కూడా ఒప్పుకోలేని వాడు, పైగా చిరంజీవి ఎందుకు వెళ్ళాడు, తన సినిమా కోసం అక్కడ వాల్తేరు వీరయ్య కోసం వెళ్ళాడు తప్ప ఆయన ఏమి ఇండస్ట్రీ కోసం వెళ్ళలేదు అన్న విమర్శలు కూడా వస్తున్నాయి చిరంజీవి లేఖకు సంబంధించి. కానీ బాలయ్య కానీ అప్సల్ ఎవరు మాట్లాడలేదు. ఈ లోపల ఎందుకు నారాయణమూర్తి మాట్లాడాడు? నారాయణమూర్తి క్లియర్ గా ఏం చెప్పాడంటే, చిరంజీవి ఆ, ఇట్లా నాకు ఫోన్ చేశాడు, నేను ఢిల్లీలో ఉన్నానప్పుడు, సో నాకు చిరంజీవి ఫోన్ చేసి ఇలా మీరు రావాలి అన్నాడు, నేను వస్తానన్నాను, మేము వెళ్ళాము, వెళ్ళి మాట్లాడాము. ఆ, చిరంజీవి గారు చొరవ తీసుకున్నాడు, ఆయన చొరవ వల్లే ఇండస్ట్రీకి మేలు జరిగింది చిరంజీవి అని చిరంజీవిని విపరీతంగా దాంట్లో పొగిడాడు. బాలకృష్ణ గురించి నేనేం మాట్లాడను అన్నాడు. ఆ ఆ తర్వాత జగన్ కూడా పొగిడాడు. జగన్ మా అందరికీ సాదరంగా ఆహ్వానించాడు, మా సమస్యలు విన్నాడు, ఆయన పరిధిలో ఉన్నవన్నీ చేస్తానన్నాడు, చేశాడు, అవన్నీ కూడా చెప్పాడు. అయినప్పటికీ కూడా ఇంకా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ కానీ మాకు న్యాయం చేయాలి చిన్న సినిమా నిర్మాతలకు అనేది కూడా ఆయన చెప్పాడు. చిరంజీవి అంటే ఇక్కడ ఏమవుతుందంటే ముందు నుంచి కూడా దాసరి నారాయణరావు తర్వాత ఇండస్ట్రీ పెద్దవరు, అంటే మామూలుగా ఇండస్ట్రీకి సంబంధించి అనేక బాడీస్ అయితే ఉంటాయి, ఆ నిర్మాణాలు ఉంటాయి, ఆ కానీ అంటే ఎఫ్డిసి లాంటి గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే ఫిల్మ్ ఛాంబర్ కావచ్చు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ కావచ్చు, మా కావచ్చు, ఇలాంటి రకరకాల నిర్మాణాలు ఉన్నాయి. కానీ వీటిని ఏదన్నా డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఎవరో ఒక పెద్ద మనిషి మాట వినే పరిస్థితి ఇండస్ట్రీలో ముందు నుంచి కూడా ఉంది. ఆ రోల్ ఇంతకుముందు దాసరి నారాయణరావు ప్లే చేశాడు. దాసరి నారాయణరావు ఆ ఏదన్నా ఇట్లాంటి డిస్ప్యూట్ వచ్చినప్పుడు ఆయన కూర్చొని పెట్టుకొని మాట్లాడి ఇరు వర్గాల్ని ఆ కలిపి ఒక తీర్మానాలు చేసేవాడు. ఒక ఊర్లో గ్రామ పంచాయతీలు ఎలా జరిగే అలా జరిగేవి ఇది. ఎందుకంటే ఇండస్ట్రీ అనేది ఆ, ఒక టైట్ నీట్ కమ్యూనిటీ లాగా ఉంటది, చిన్న కమ్యూనిటీ, ఇదేమి పెద్ద ఇది కాదు ఇండస్ట్రీ అంతా. మన హీరోలు ఎంతమంది ఉంటారు, ప్రొడ్యూసర్లు ఎంతమంది ఉంటారు, డైరెక్టర్లు ఎంతమంది ఉంటారు. సో కాబట్టి ఇది డీల్ చేయడం ఈజీ అయింది. ఇప్పుడు ఏమైంది, దాని తర్వాత చిరంజీవి ఆ రోల్ తీసుకోవాలనుకున్నాడు. ఆ చిరంజీవి రాజకీయాల్లో ఉన్నాడు, పొలిటికల్ పార్టీ పెట్టాడు. రెండోది ఆయన సుదీర్ఘకాలం ఒక కింది స్థాయి నుంచి ఫైట్ చేసుకుంటూ పైకి వచ్చిన వ్యక్తి. రెండోది వాళ్ళ ఫ్యామిలీలోనే ఒక డజన్ మంది హీరోలు లేకపోతే నిర్మాతలు రకరకాల సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఉన్నారు.
కాబట్టి వాళ్ళ తమ్ముడు డిప్యూటీ సీఎం, ఇంకొక తమ్ముడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. చిరంజీవి అనుకుంటే కేంద్ర మంత్రి అవడం కూడా పెద్ద కష్టం కాదు ఇవాళ ఉన్న కండిషన్ లో. అయినా కూడా చిరంజీవి అవన్నీ వద్దు, నేను సినిమాలో చేసుకుంటున్నా అన్నాడు. కాబట్టి ఆయన సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏదో ఒక రకంగా స్పందిస్తున్నాడు, తన వల్ల వీలైనంత హెల్ప్ కూడా చేస్తున్నాడు. కరోనా టైంలో కూడా ఆయన ఆర్గనైజ్ చేశాడు, చాలా మందికి హెల్ప్ చేశాడు కరోనా టైంలో కూడా. అలాగా ఎప్పుడే ఎవరు వెళ్ళి చిరంజీవికి సమస్యలు చెప్పుకుంటానన్నా ఆయన రెడీగా ఉంటాడు. మొన్న కూడా కార్మికులకి ప్రొడ్యూసర్లకి మధ్య గొడవలు వచ్చినప్పుడు కూడా చిరంజీవి ఇన్వాల్వ్ అయ్యారు కొంతవరకు. కానీ అది చిరంజీవి స్థాయిలో పరిష్కారం కాలేదు కాబట్టి రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఏంటంటే చిరంజీవి పెద్దరికాన్ని ప్రధానంగా ఇద్దరు వ్యతిరేకిస్తారు, ఒకరు మోహన్ బాబు, ఒకరు బాలకృష్ణ. బాలకృష్ణ ముందు నుంచి కూడా కాంపిటెంట్ గా చూస్తాడు చిరంజీవిని. రెండోది తన గ్రేట్, తనే గ్రేటు, తన వంశమే పెద్దది, మాట్లాడితే మా నాన్న అనడం, మా బ్లడ్ మా బ్రీడ్ వేరే అనడం, ఇవన్నీ గతంలో కూడా ఉన్నాయి. చిరంజీవిని తీసిపారేసినట్టుగా మాట్లాడడం ఇవన్నీ బాలకృష్ణ దగ్గర ఉన్నాయి. బాలకృష్ణతో ఉన్న సమస్య కావచ్చు, లేకపోతే ఆయన క్వాలిటీ ఏంటంటే ఆయన ఫిల్టర్ లేదు ఆయన మామూలుగా ఏదనుకుంటే అది మాట్లాడేస్తా ఉంటాడు, ఎవరేమనుకుంటారో అనేది ఉండదు. ఆచితూచి మాట్లాడే నేచర్ ఆయనది కాదు, అది తప్పైన పైన మాట్లాడేస్తాడు.
ఓకే
అందుకని ఆ మధ్య కూడా అక్కినేని తొక్క తొక్కనే అనడం, అంతకుముందు ఆ ఆడవాళ్ళకి ముద్దైనా పెట్టాలి కడుపైనా చేయాలని మాట్లాడడం, ఇలాగా దాని పర్యవసనాలు ఆలోచించకుండా ఇంపల్సివ్ గా రియాక్ట్ అయిపోతుంటాడు. దాని తర్వాత కూడా సారీ చెప్పిన చరిత్ర మనకు లేదు, సైలెంట్ అయిపోతుంటాడు. జనం కూడా ఆయన్ని ఇతను ఇంతేలే ఇతని స్వభావం అని పెద్ద సీరియస్ గా తీసుకోవడం మానేసరి జోకులు వేసుకుంటూ ఉంటారు బాలయ్య అనేసి. ఆయన అనేక సార్లు కొట్టినా కూడా ఆయన మీద కేసులు కానీ ఏమీ లేవు. సో అలా వదిలేశారు ఆయన. కానీ ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడడం అనేది అదేంటంటే రికార్డులకు వెళ్ళి వెళ్ళిపోతుంది, అసెంబ్లీ రికార్డులకి. అసెంబ్లీలో మాట్లాడేసరికి ఆ అది పైగా చిరంజీవి గురించి చెప్తున్నప్పుడు చిరంజీవి అడిగాడు జగన్ని గట్టిగా అడిగాడు అన్నప్పుడు ఎవడు అడగలేదని అన్నాడు. ఇప్పుడు ఏకవచనం మాట్లాడచ్చా లేదని చాలా మంది చర్చ, తెలంగాణలో ఎవడు అనేది తప్పు కాదు, రాయలసీమలో ఎవడనేది తప్పు కాదని. ఇక్కడ అది కాదు చర్చ. అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ఆయన మాట్లాడిన పద్ధతి, టోను ఇదంతా కూడా హర్టింగ్ గా ఉంది. ఓన్లీ డూనా రూనా అనేది కాదు అక్కడ ఆయన మాట్లాడిన పద్ధతి. సో అక్కడ చిరంజీవి అని చెప్తుంటే నువ్వు ఎవడు అడగలేదు అక్కడ అని ఒక దాని ఏమంటారు కేర్లెస్ కొట్టేసే పద్ధతిలో మాట్లాడాడు.
ఓకే
అట్లాగే జగన్ కూడా సైకో గాడు అని అనడం, అంటే ఇవన్నీ అట్లాగే ఆయన ఆయన పద్ధతి, ఆ అద్దాలను తీసి పైన పెట్టడం, గ్లాసెస్ ని, ఆ సో ఇదేదో ప్రెస్ మీట్ లో మాట్లాడినట్టు లేకపోతే ప్రైవేట్ ఫంక్షన్ లో, అసెంబ్లీకి కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతుల్ని ఫాలో కావాల్సి ఉంటుంది, అవి ఆయన ఫాలో కాలేదు. రెండోది ఆయన చెప్పింది అబద్ధం అనేది కూడా ప్రూవ్ అయింది. ఆ ఈయన వెళ్ళలేదు, ఈయన వెళ్ళనప్పుడు ఈయనకేం తెలుసు, చిరంజీవి అడగలేదు, ఈయనకి తెలుసా తెలీదు.
అతనికి కూడా తెలియదు, కామినేనికి కూడా తెలియదు. కామినేని చిరంజీవి అడిగాడో లేదు, కామినేని చూసాడా తెలియదు. తెలియకుండా జగన్ని టార్గెట్ చేయాలనేది వీళ్ళిద్దరి ఉద్దేశం. కానీ అనుకోకుండా తగిలింది ఏంటంటే క్యాజువాలిటీ చిరంజీవి, చిరంజీవి తగిలింది ఆ దెబ్బ. జగన్ కి మామూలే, జగన్ ని సైకో అనే తెలుగుదేశం నాయకుడు ఎవడు ఉండడు, అతనికి సైకో గాడ్ అనేది ప్రతి ఒక్కరు అంటారు. జగన్ కి అది అలవాటే, జగన్ పట్టించుకోడు. జగన్ ఏంటంటే దేవుడు ప్రజలు అనే ఒక థియరీని నమ్ముకుంటూ వెళ్తున్నాడు, అయితే అవుతుంది లేకపోతే లేదన్న పద్ధతిలో ఉన్నాడు జగన్. కానీ చిరంజీవి కదా, చిరంజీవి అంటే రాజకీయాల నుంచి విరమించుకొని ఆయన పట్టుకుంటే, ఆయన సినిమా ఇండస్ట్రీ పెద్ద మనిషిగా ఉంటే ఆయన ఆయన కష్టపడి వీళ్ళందరినీ ఆర్గనైజ్ చేసి కరోనా టైంలో కూడా మాస్క్ వేసుకుని పోయి జగన్ కలిస్తే ఆయన మీద అసలు ఆయన చేసింది ఏమీ లేకుండా లేదన్నట్టుగా బాలకృష్ణ మాట్లాడడం అనేది చిరంజీవిని హర్టింగ్ గా ఉంది.
ఓకే
దాంతో చిరంజీవి నారాయణమూర్తిని రంగంలో దించి తను చెప్పిందే కాకుండా నారాయణమూర్తి చెప్తే ఇంకా స్ట్రాంగ్ గా ఉంటుందని నారాయణమూర్తి దగ్గర చెప్పించారు. ఇప్పుడు నారాయణమూర్తి చెప్పడం వల్ల వైసీపీ వాళ్ళకి ఇంకొక ఆయుధం దొరికి దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. రెండోది క్లియర్ గా నారాయణమూర్తి చిరంజీవి ఇండస్ట్రీ పెద్ద అనేది కూడా ఎస్టాబ్లిష్ చేశాడు. బాలకృష్ణ అని నేను అసలు మాట్లాడడానికి కూడా అర్హుడు కాదన్నట్టుగా ఇండైరెక్ట్ గా చెప్పినట్టుగా ఉంది. అట్లాగే మన ఆయన ఎవరు రాజమౌళి ఫోటో పెట్టి కూడా వైసీపీ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, అతను ఒక రౌడీ, బాలకృష్ణ ఒక రౌడీ, అతను మర్చిపోండి, చిరంజీవి ఇండస్ట్రీకి పెద్ద, చిరంజీవి లేకపోతే ఇండస్ట్రీలో సమస్యలు పరిష్కరించే వాళ్ళు ఎవరు లేరు అని. నిజానికి బాలకృష్ణ ఆ తను పెద్ద రకం తీసుకోడు, తీసుకునే వాళ్ళని ఒప్పుకోడు అన్న విమర్శ బాలకృష్ణ మీదకు ఉంది. తనన్నా డీల్ చేయొచ్చు, తను చేస్తే ఎవరు వద్దంటే చిరంజీవి కూడా వెనకొస్తాడు కదా ఆటోమేటిక్ గా. తన ఇప్పుడు వైసీ తెలుగుదేశం పవర్ లో ఉంది, వస్తారు కదా. రెండో యాంగిల్ ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ బాలకృష్ణ మధ్య కూడా కాన్ఫ్లిక్ట్ నడుస్తుంది అనేది చెప్తున్నారు. అది ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ తన హరిహర వీరమల్లు ప్రొడ్యూసర్ సినిమాకి లాస్ వచ్చింది కాబట్టి దాన్ని భర్తీ చేయాలని ఆయనకి అక్కడ ఎఫ్డిసి చైర్మన్ పదవి ఆఫర్ చేశాడు. అయితే బాలకృష్ణ ఆ దాన్ని వ్యతిరేకిస్తూ తను కేఎల్ నారాయణ ప్రొడ్యూసర్ ని ఆయన మెన్షన్ ఆయన నామినేట్ చేద్దామని ఆయన అనుకుంటున్నట్టు తెలుస్తుంది.
ఓకే
సో ఇప్పుడు దానివల్ల బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా కూడా పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నారు. నీ సినిమా వ్యక్తిగతం, వ్యక్తిగతమైన సినిమా లాస్ వస్తే నువ్వెలా పెడతావు, ప్రజల సొత్తు అతనికి ఇప్పిస్తావు అని అడుగుతున్నారు. సో కాబట్టి ఇది కూటమిలో ఉండే సమస్యలు కావచ్చు, వ్యక్తిగతంగా బాలకృష్ణకి చిరంజీవి ఫ్యామిలీకి ఉండే ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవన్నీ ఒక్కసారిగా ఇక్కడ వచ్చాయి. ఈ నేపథ్యంలో నారాయణమూర్తి